ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోను నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామములో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 15 నుంచి చివరి వరకు ధ్యానించుకుందాం. ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపునార బట్టలు ధూమ్ర రక్తవర్ణములు వస్త్రములు ధరించుకొని సంబారముతోనూ రత్నములతోనూ బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక్క గడియలోనే పాడైపోయినాయి అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయక్రాంతులై దూరముగా నిలుచుందురు. అంటే సాదృశ్య రూపంగా ఎలా కనబడుతుంది అంటే, ఒక పట్టణం ఉంది, అదంతా కాలిపోయి ధ్వంసమైపోయి బూడిదైపోయి దానిలో నుంచి అగ్ని పొగ వస్తుంటే దూరం నుంచి మనుషులు చూస్తుంటే ఎలా ఉంటుందో అలా సాదృశ్య రూపంగా చెప్పబడింది. అయితే ఇది భౌతికమైన పట్టణం కాదు, ఇదంతా కూడా బబులోను వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎలా నాశనమైపోయింది అంటే, అప్పటిదాకా వర్తకం చేయబడిన విధానాలు అన్నిటినీ ఈ 10 మంది రాజులు అంటే టెక్నాలజీ చేతిలో ఉన్న సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కంపెనీల వారు ఏం చేశారంటే క్రీస్తు విరోధితో చేతులు కలిపి ఇక మేము ఇవి సాగనివ్వమని చెప్పారు. వెంటనే ప్రపంచంలోని వర్తక వ్యాపారం అంతా కూడా ఆగిపోయాయి. పైన చెప్పిన లిస్ట్ అంతా ఎంటర్టైన్మెంటు, స్పోర్ట్స్, మనుషులకు ఇష్టమైనవన్నీ కూడా ఆగిపోయాయి. ఎందుకంటే కొనడం అమ్మడం ఆగిపోయాయి. ఈ వ్యవస్థ సన్నపునార బట్టలతో అలంకరించుకొని ఉన్నది. ఐశ్వర్యమంతా ఈ వ్యవస్థ చేతిలోనే ఉన్నది కనుక ఒక్క గడియలోనే పాడైపోయినే అని చెప్పుకొనుచు వర్తకులందరూ దూరంగా దూరంగా ఉండి బాధపడ్డారు. 17వ వచనం. ప్రతి నాయకుడును ఎక్కడికైనాను సబురు చేయ ప్రతివాడును ఓడవారును సముద్రము మీద పనిచేసి జీవనం చేయవారందరూ దూరముగా నిలిచి దాని దహన ధూమమును చూచి. ఇవన్నీ షిప్పింగ్ బిజినెస్కు సంబంధించినవి. బబులోను పాపపు కర్మాగారంలో నుంచి పుట్టుకొచ్చిన పాపపు వస్తువులు ఇవి. ఓడలతో రవాణా చేస్తూ ఆ వస్తువులన్నీ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశమునకు వస్తాయి. బంగారము, ముత్యాలు అన్ని కేటగిరీకి చెందినవి. సరుకుల రవాణా బిజినెస్లో ప్రమేయం ఉన్నవాళ్ళు మరియు షిప్పులో ఉన్నవాళ్ళు అంటే సబరు చేయవారు, పోర్ట్లో పనిచేసే వాళ్ళు అందరూ ఉన్నట్టుండి షిప్లన్నీ ఆగిపోవడం, ప్రపంచంలో పోర్ట్లన్నీ మూతపడిపోవడం చూచి దహన ధూమము అంటే సాదృశ్యం కాలిపోవడం. ఇక్కడ ఆ పట్టణం ఆగిపోవడం దహన ధూమము. ఈ మహాపట్టణంలో సమానమైనదేది, ఈ మహాపట్టణంతో సమానమైనదేది అని చెప్పుకొనుచు కేకలు వేసి తమ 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 తలల మీద దుమ్ము పోసుకొని ఏడ్చుచు దుఃఖించుచు, అయ్యో అయ్యో, ఆ మహాపట్టణం అందులో సముద్రం మీద ఓడలు గల వారందరూ దాని అందలి అధిక వ్యయము చేత ధనవంతులైరి, అది ఒక్క గడియలోనే పాడైపోయినాయని చెప్పుకొనుచు కేకలు వేయుచుండిరి. షిప్పులో కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళందరూ బాధపడుతున్నారు. ఇంకా కంపెనీలన్నీ పనిచేయవు, పనిచేసే వాళ్ళు ఉండరు.
సీఈఓలు ఉండరు. అయ్యో అయ్యో, తలల మీద దుమ్ము పోసుకొని బాధపడుతున్నారు, అయ్యో అయ్యో అని. పరలోకమా, పరిశుద్ధులారా, 20వ వచనం, అపోస్తులారా, ప్రవక్తలారా, దాని గూర్చి ఆనందించుడి. ఏలైనగా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమునకు తీర్పు తీర్చి ఉన్నాడు. ఈ బబులోనుకు సంబంధించిన వాళ్ళు పరలోకంలో ఉన్నారు, వాళ్ళు పరిశుద్ధులు. సంబంధించని వాళ్ళు, ఈ బబులోనుకు సంబంధించని వాళ్ళు పరలోకంలో ఉన్నారు, వాళ్ళు పరిశుద్ధులు. అపోస్తలులు దేవుని చేత పంపబడిన ప్రధానమైన సేవకులు, దేవుని యొక్క మాటలను మానవులకు తీసుకుని వచ్చిన ప్రవక్తలు. కేకలు వేసేది భూజనులు. అది ఏ విధంగా మానవులకు తీర్పు తీర్చిందో అదే విధంగా దేవుడు దానికి తీర్పు తీర్చాడు అని చెప్పి మనమందరము సంతోషిస్తాము. పరిశుద్ధులలో అందరము ఉన్నాము, పరిశుద్ధుల్లో మనందరము ఉన్నాము. ఆ పట్టణము ఎప్పుడు కూడా దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా పనిచేసింది. పరిశుద్ధుల రక్తం చిందించబడింది. దేవుడు ఆ పట్టణముకు తీర్పు తీర్చాడు. మనందరము దాని దహన ధూమమును చూచి ఆనందిస్తాము. తరువాత బలిష్ఠుడైన ఒక దూత తిరగటి రాతి వంటి రాయి ఎత్తి సముద్రంలో పడవేసి ఇలాగూ మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఇక ఎన్నటికీ కనబడకపోవును. మళ్ళీ ఒక సాదృశ్యాన్ని యోహానుకు చూపిస్తుంది. ఒక బలిష్ఠుడైన దూత అంటే తిరగటి రాయి ధరించుకొని, తిరగటి రాయి చాలా బరువుగా, తిరగటి రాయి అనేది చాలా బరువుగా ఉంటుంది. అటువంటి రాయి ఎందుకు ఉదాహరణగా తీసుకున్నారు అంటే, చెకో లేదా అల్యూమినియం లోహము సముద్రంలో వేస్తే అది కిందకు వెళ్ళడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఎలాగూ ఈ రాయి సముద్రంలోకి వెళ్ళి పడుతుందో ఆ మహాపట్టణము బబులోను పడద్రోయబడి ఇకెన్నటికి కనబడకపోను. నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులైండిరి. జనములన్నీయు నీ మాయామంత్రముల చేత మోసపోయిరి. కావున వైణికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లనగ్రోవి ఊదువారి యొక్కయు బూరలు ఊదువారి యొక్క శబ్దము ఇక ఎన్నడూను నీలో వినబడదు. మరి శిల్పి అయినను చేయు శిల్పి ఎవడను నీలో నీలో ఎంత మాత్రము కనబడదు. శిల్పి ఎవడను నీలో ఎంత మాత్రము కనపడదు. తిరగటి ధ్వని ఇక ఎన్నడూను నీలో వినబడదు. దీపపు వెలుగు నీలో ఇకను ప్రకాశింపదు. పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము నీలో ఇక ఎన్నడూను వినబడకపోవును అని చెప్పెను. మాయామంత్రముల చేత అంటే ఇవన్నీ బయటకు చెప్పి చేసేవి కావు. బయటకు కనబడేవి ఒకటి, దాని వెనక ఉన్న ఎజెండా వేరొకటి. ఈ బబులోను వ్యవస్థ ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా శారీరక నేత్రాశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడముతో అనేటువంటి పడిపోయిన స్థితిలో ఉన్న మనుషులను ఆకర్షించి వారిని పాపము వైపుకు తీసుకువెళ్ళి వారిని మోసం చేసింది ఈ వ్యవస్థ. మరియు వైనికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లనగ్రోవి ఊదువారి యొక్క శబ్దములు ఇక వినబడవు. అంటే వైభవము, భోగభాగ్యాలు ఈ పట్టణంలో జరిగినవి ఇంకెప్పుడు వినబడవు. బబులోను వ్యవస్థ ఆకర్షణీయంగా ఉండే దీపాలు, డిస్కో లైట్లు, పార్టీలు పెట్టి ఆ వెలుగులో మనిషిని తీసుకుని వచ్చి ఆ వెలుగులో ఆకర్షించిందో ఆ వ్యవస్థ, ఆ వెలుగు ఇక ఉండదు.
భోగేచ్ఛలు, లైటింగ్ ఇక కనబడదు. వివాహ వ్యవస్థ ఈ పాపపు వ్యవస్థలో ఇక జరగదు. అంటే ప్రపంచమంతా క్రీస్తు విరోధి చేతికి వచ్చి అతను ఏమి చేస్తే అదే విధంగా 3.5 సంవత్సరాలు ప్రపంచమంతా జరుగుతుంది. దేవుడు అనుమతిస్తేనే ఇది జరుగుతుంది. మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్కయు రక్తము ఆ పట్టణంలో కనబడెను. దేవునికి చెందిన వారికి ఈ బబులోను వ్యవస్థకు సంబంధించిన దేవునికి చెందిన వారిని ఈ బబులోను వ్యవస్థకు సంబంధించిన వారే హతమార్చారు. భూమి మీద వధింపబడిన వారందరూ అంటే ప్రపంచంలో జరిగే ప్రతి హత్య వెనుక ఈ బబులోనే ఉన్నది. జబ్బులతో చనిపోయేవారు, ముసలితనం వచ్చి చనిపోయేవారు ఆ కేటగిరీ వేరు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.